రేషన్ బియ్యంతో ఇంట్లో ఎంతో ఈజీగా ముగ్గురాళ్ళు ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. తక్కువ ఖర్చుతో చాలా సులువుగా చేసుకోగలిగి ఏడాదికి సరిపడే ముగ్గురాళ్ళు తయారీ విధానం నేను ఇప్పుడు మీకు చెప్తాను. దీనికోసం నేనైతే రేషన్ బియ్యాన్ని అర కేజీ బియ్యాన్ని నానబెట్టుకున్నాను. 24 గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసి దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి. పిండి మనకి కొంచెం జారుగా ఉన్నట్టు అనిపిస్తే ఒక బట్టలో వేసి ఒక్కసారి ఒత్తితే ఎక్కువగా ఉన్న తడంతా బట్టని పీల్చేసుకుంటుంది. ఇప్పుడు మనం అందులో కొంత భాగాన్ని తీసుకుని మన ఇంట్లో మనకి ఏ కలర్స్ అయితే కావాలో ఆ కలర్స్ని అందులో వేసి ఒకసారి దాన్ని గట్టిగా కలుపుకోవాలి. అలా గట్టిగా కలుపుకున్న వాటిని చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలాగ నేను 5 రంగుల ముగ్గురాళ్ళని తయారు చేసుకున్నాను. ఈ ముగ్గురాళ్ళని మనం ఇంట్లోనే నీడని ఆరబెట్టుకోవచ్చు. ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. అలా ఒకసారి ఆరిపోయిన తర్వాత నీరెండలో పెడితే గట్టిపడిపోతాయి. ఇలా తయారయ్యిన ముగ్గురాళ్ళు మనకి ఏడాది అంతా కూడా నిలవ ఉంటాయి. వీటితో ముగ్గు ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
రేషన్ బియ్యంతో 5 రంగుల ముగ్గురాళ్ళను తయారు చేయడం చూపించాను కదా. ఇవి తడిగా ఉన్నాయి. ఇవి కొంచెం ఎండలోనే ఆరిపోతాయి, లేదా ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతాయి. ఒక 2-3 డేస్ ఉంటే ఇవి గట్టిగా అయిపోతాయి. నేను అలా తయారు చేసి ఉంచుకున్నవి ఇప్పుడు చూపిస్తాను. మీ అందరికీ చూపించడం కోసం నేను ఇవి తయారు చేసి ఉంచుకున్నాను. ఇవి పూర్తిగా ఆరిపోయినటువంటి ముగ్గురాళ్ళు, మనం రేషన్ బియ్యంతో తయారు చేసినటువంటి ముగ్గురాళ్ళు. వీటిని మనం ఇలా డైరెక్ట్గా వేయడానికి రాదు. దీన్ని ఎలా ముగ్గు వేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఈ ముగ్గురాళ్ళని ఇలా కొద్దిగా విరిచి ఇలా ఒక చిన్న కప్పులో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి, ఇలా వాటర్ వేయగానే ఈ ముగ్గురాళ్ళు ఇందులోనూ కరిగిపోతాయి. కాసేపటికి నానిపోతుంది. నానడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలాగా ఇలా వచ్చేలాగా ఇంత జారుగా కలుపుకోవాలి వాటర్ వేసి. ఇలా కలుపుకున్నవి ఇవి మనకి చాలా ముగ్గులకి వస్తాయి. ఈ ముగ్గుల్ని మనం పెట్టుకోవటానికి ఈజీగా
ఇలా బడ్స్ తీసుకుని ఇందులో వేసుకుంటే ఈ బడ్స్తో మనం ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు.
ఇలా తయారు చేసుకున్న దీంతో మనం ముగ్గుని ఎంతో ఈజీగా వేయవచ్చు. ధనుర్మాసంలో మనం బియ్యం పిండితో ముగ్గు వేస్తాం కదా, అలా బియ్యం పిండితో తయారు చేసుకున్నటువంటివే ఈ ముగ్గురాళ్ళు. ఇవి మనం ఇంట్లో టైల్స్ మీద వేస్తే గాలికి చెరిగిపోవు, చక్కగా నిలిచి ఉంటుంది ముగ్గు. మనం వెట్ క్లాత్తో తుడవగానే వెంటనే ఈజీగా క్లీన్ అయిపోతుంది. నచ్చిందా ఫ్రెండ్స్? మరి నా ఛానల్కి ఒక లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి ఎన్నో ఐడియాస్ని నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటాను.